భువనగిరి అనే ఊరిలో స్వరూప అనే పెద్దావిడ ఉంది. ఆమె కొడుకు పట్నంలో చదువుకొని అక్కడే బ్యాంక్లో ఉద్యోగం కూడా చేస్తూ ఉంటాడు. చాలాసార్లు స్వరూప కొడుకు ఆమెను పట్నం వచ్చేయమని చెప్పినా పుట్టి పెరిగిన ఊరు వదిలిపెట్టి ఆమెకి ఎక్కడికి వెళ్లడం ఇష్టం లేక వెళ్ళలేదు. ఒకసారి పక్కింటి రాజ్యం స్వరూప దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
ఏంటి వదినా, మన వాళ్ళందరూ సిటీకి పోయొద్దామంటే రానన్నావంట కదా?
అవునొదినా, నాకు ఆ పట్నం నచ్చదు. ఇక్కడ ఉన్న సౌకర్యాలేమీ అక్కడ ఉండవు కదా. పల్లెటూరిలో ఉండే వాతావరణం అక్కడ దొరకదు కదా
ఇది మరీ చోద్యం వదినా. పట్నంలో ఉన్న ఏర్పాట్లే ఇక్కడ మన పల్లెల్లో ఉండవని మేమందరం అనుకుంటుంటే నువ్వేంటి తింగరదల్లా మాట్లాడతావు? సరేలే, ఇవాళిదేమైనా కొత్త నీకు? ఎన్నాళ్లుగానో నీ కొడుకు రమ్మంటేనే వెళ్ళలేదు. ఇప్పుడు మాలాంటోళ్ల కోసం ఎందుకు వస్తావులే
అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ విధంగా పల్లెటూరి వాతావరణంకి అలవాటు పడిన స్వరూప సిటీకి వెళ్ళాలి అంటే అస్సలు ఇష్టపడేది కాదు. అలా రోజులు గడుస్తున్నాయి. సిటీలో ఉంటున్న స్వరూప కొడుకు పట్నంలో నిధి అనే అమ్మాయిని ప్రేమించి అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకుని తల్లి దగ్గరికి వచ్చాడు. కొడుకుని అలా చూసి స్వరూపకి బాధ అనిపించినా తన బాధని పైకి కనపడనీకుండా కొడుకు మనసు నొచ్చుకుంటుందని పైకి నవ్వుతూ నటించసాగింది. అప్పుడు కొడుకు ఇలా అంటున్నాడు.
అమ్మా, నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు క్షమించవే, కానీ తప్పలేదు.
సర్లేరా, రాసి పెట్టి ఉన్నట్టు జరుగుతుంది కానీ నువ్వు నేను అనుకుంటే జరగదు కదా. ఏదేమైనా చక్కటి అందమైన కోడల్ని తీసుకొచ్చావురా నాకు అని అంది. అలా తన అత్తగారు కూడా పెద్ద మనసుతో తనని అంగీకరించడంతో నిధికి కూడా అత్తగారంటే చక్కటి అభిప్రాయం ఏర్పడింది. ఆ విధంగా అత్తాకోడళ్ళు అలా ఉన్న క్రమంలో తమతో పాటు అత్తగారిని సిటీకి రమ్మని చెప్పడంతో స్వరూప ఎప్పటిలాగానే అందుకు ఒప్పుకోలేదు. కానీ నిధి అత్తగారిని చాలా ఇబ్బంది పెట్టి బలవంతంగా ఒప్పించడంతో స్వరూప ఆ పల్లెటూరు వదిలి పట్నం బయలుదేరింది. అలా సిటీకి వచ్చిన పల్లెటూరి అత్త అక్కడ ఉన్న పరిస్థితులకి చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అప్పుడు కోడలు నిధి ఇలా అంటుంది.
అత్తయ్య, మీరెందుకో ఇబ్బంది పడుతున్నట్టున్నారు. ఇది మనిల్లత్తయ్య, మీకు నచ్చినట్టు ఉండండి.
అని చెప్పి ఆఫీస్కి వెళ్లడంతో స్వరూపకి అప్పటికి కాస్త స్వతంత్రత వచ్చినట్టు అనిపించింది. పల్లెటూరిలో తన ఇంట్లో ఆవును పెంచుకుంటూ ఉండే స్వరూపకి చక్కటి పాలతో కాఫీ, చిక్కటి పాలతో పెరుగును తయారు చేసుకుని తినే అలవాటు ఉంది. అందుకని ఒక ఆవుని తీసుకుని వచ్చి ఇంటి గార్డెన్లో కట్టేసింది. ఇంతలో ఆఫీస్ నుండి వచ్చిన నిధి తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, ఏంటిది? ఎందుకలా ఆవును తీసుకునొచ్చారు? మనకి మిల్క్ ప్యాకెట్స్ వస్తున్నాయిగా.
మరేం లేదు కోడలా, మిల్క్ ప్యాకెట్లు పాల వాసన అనిపిస్తుంది. పల్లెటూరిలో ఆవు పాలు ఎంత రుచిగా ఉంటాయి. అప్పుడు మన ఇంట్లో ఆవు ఉంటే బావుంటుంది. అందుకే పాలు ఇచ్చే ఆవుని తీసుకొని వచ్చాను. ఇప్పుడు చూడు, పాలు పెరుగుకి ఎలాంటి లోటు లేదు.
అయ్యో అత్తయ్య, ఇలా ఆవును తీసుకునొస్తే ఎలాగా? మనం ఉండేది డీగ్రేటర్ కమ్యూనిటీ, ఇక్కడ రూల్స్ ఒప్పుకోవు. ఇప్పుడు చూడండి, గార్డెన్ ఏరియా మొత్తం పాడు చేస్తుంది.
అవునా, నాకు తెలీదే కోడలా అని అమాయకంగా అడిగేసరికి కవితకి ఏం చెప్పాలో తోచలేదు. అలాగే పల్లెటూరి అత్తగారు చేసే పల్లెటూరి పనులతో నిధికి కష్టమనిపిస్తున్నా ఆమెను బాధ పెట్టకూడదని ఏమీ అనేది కాదు నిధి. ఒకరోజు జాబ్కి వెళ్ళిపోతున్న కొడుకు కోడలితో స్వరూప ఇలా అంటుంది. ఇదిగో చూడండర్రా, నాకు ఇక్కడ ఏమీ తోచడం లేదు. మన ఊళ్ళో ఉంటే చక్కగా పిండి వంటలు, పచ్చళ్ళు, వడియాలు పట్టేదాన్ని
ఇక్కడ మాత్రం మీకేం అడ్డుంది అత్తయ్య? ఇక్కడ కూడా పట్టండి. కావలసిన సరుకులు, నూనె అన్నీ ఏర్పాటు చేస్తాను.
అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. కాసేపటికి వేరే మనిషితో అత్తగారికి కావలసిన సరుకులు పంపింది. అంతే, స్వరూపకి ఎక్కడా లేని హుషారు వచ్చి చకచక పిండి కలిపి తనకి కట్టెల పొయ్యి మీద వండే అలవాటు ఉండడంతో దానికోసం ఆవు పేడ పిడకలు చేయడం మొదలుపెట్టింది. పిడకలు చేసి గార్డెన్ ఏరియాలో గోడ మీద కొట్టి పొయ్యిలోకి పిడకలు సిద్ధం చేసింది. ఆ తరువాత ఉసిరికాయల్ని ముక్కలుగా తరిగి పచ్చడి పట్టడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్న ఆమెకు పచ్చడి పట్టడానికి పెద్ద జాడీ ఏది ఇంట్లో కనిపించకపోయేసరికి స్వరూప ఇలా అనుకుంటుంది. ఏంటిది, ఇంట్లో ఎక్కడా పెద్ద జాడీ ఉన్నట్లు లేదు. ఇప్పుడు పచ్చడి పట్టడం ఎలా అబ్బా?
ఒక పని చేస్తాను, కోడలు గదిలో ఉందేమో
అని చూడడానికి వెళ్ళింది. అక్కడ నిధి పెడిక్యూర్ చేసుకునే పెద్ద టబ్ కనిపించింది. ఇక అందులో పెడదామని దానిని తీసుకుని వెళ్తుంది. పెడిక్యూర్ టబ్లో పచ్చడి పదార్థాలన్నీ వేసి చక్కగా కలియగలుపుతూ ఉసిరికాయల పచ్చడి పట్టింది. అప్పటికి సాయంత్రం అవ్వడంతో కొడుకు కోడలు ఇంటికి వచ్చి స్వరూప చేస్తున్న నిర్వాకాన్ని చూసి ముందుగా కొడుకు గేటు ఓపెన్ చేయగానే గార్డెన్ ఏరియా చుట్టూ గోడలకి ఉన్న పిడకలు చూసి,
అరే ఏంటి ఈ గోడలు, ఈ గోడల నిండా పిడకలేంటి? అమ్మా ఏంటే ఇది, ఇలా చేయకూడదు. నువ్వేమన్నా వంట చెయ్యాలి అంటే మన ఇంట్లో చిమ్నీ ఉందిగా, ఏదైనా అక్కడే వండుకోవాలి
అని అంటాడు.
చిచి అత్తయ్య, ఏంటిది? అందులో పచ్చడి కలుపుతున్నారేంటి?
ఇది పచ్చడి కలుపుకోవడానికే కదే, అందుకే ఈ పెద్ద టబ్బులోనే పచ్చడి పట్టాను.
అయ్యో అత్తయ్య, అది జాడి కాదత్తయ్య, పెడిక్యూర్ టబ్. అంటే కాళ్ళు క్లీన్ చేసే తొట్టి అని. అందులో కాళ్ళు క్లీన్ చేయాలి, ఇలా పచ్చళ్ళవి పట్టకూడదు.
అని చెప్పేసరికి స్వరూప చిన్నబుచ్చుకుంది. ఆ విధంగా పల్లెటూరి అత్త సిటీ కోడలి దగ్గరకు వచ్చి ప్రతిరోజు ఒక్కో తింగరి పని చేస్తూ ఉంటే ఆమె అమాయకత్వానికి సిటీ కోడలు నిధికి నవ్వాలో ఏడవాలో తెలిసేది కాదు. అలా అని అత్తగారిని ఇంట్లో నుంచి పంపలేదు కూడా.